ఓం శ్రీ మాత్రే నమః. ఇంటి మొత్తానికి తాళం వేసి మరీ చూడండి. కుంభరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయే సంఘటన ఇది. ఊహించని ఫలితాలు మీ సొంతం. వీడియో చూడకపోతే చాలా బాధపడతారు. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ముందుకు వెళుతుంది, ఒక వ్యక్తి కారణంగా వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి వీడియోని షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్టయితే రాబోయేటటువంటి కాలంలో ఈ రాశి వారి యొక్క జీవితంలో మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. వీరి యొక్క కెరియర్ కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార జీవితంలో కానీ, పర్సనల్ జీవితంలో కానీ చాలా అతిపెద్ద మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వీరిని మట్టిని పట్టుకున్న బంగారం కాబోతూ ఉంది. వీరికి అన్ని విధాలుగా కలిసి రాబోతూ ఉంది. ఈ రాశి వారి యొక్క జీవితంలో ముందుగా కెరియర్ వారీగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్టయితే కుంభరాశి వారి యొక్క కెరియర్ వారీగా చూసుకుంటే, అంటే ఉద్యోగరీత్యా చూసినట్టయితే కనుక ఉద్యోగరీత్యా ఉన్నటువంటి సమస్యలన్నీ దూరం కాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి ఆటంకాలు దూరం అవుతాయి. ఎంతో కాలం నుండి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా ఈ సమయంలో ఖచ్చితంగా ప్రమోషన్ లభిస్తుంది. విద్యను పూర్తి చేసుకుని ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఉద్యోగం లభించబోతూ ఉంది కుంభరాశి వారికి అని చెప్పడంలో సందేహం లేదు. ఎంతో కాలంగా ఏవైతే ఆటంకాల కారణంగా ఉద్యోగాలు రావడం లేదు అనుకుంటున్నారో ఈ సమయంలో ఆటంకాలు ఉండవు. ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. కుంభరాశి వారు ఏ విషయంలో ఎలా ఉన్నా కొన్ని కొన్ని విషయాల్లో ప్రయత్నం అనేది రాశివారు చెయ్యరు. ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేస్తారు, తర్వాత వదిలేస్తూ ఉంటారు. అలా చేయడం కారణంగా మీరు కోరుకున్నటువంటి లక్ష్యానికి మీరు చేరుకోలేరు కొన్ని సందర్భాల్లో. కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ఏ విషయంలోనూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపాటుగా ఆలోచించి డిసిషన్స్ తీసుకున్నారు అంటే చాలా వరకు కూడా సమస్యలు అనేవి మీకు మీరుగానే ఎదుర్కోవాల్సి వస్తుంది. తొందరపాటు డెసిషన్స్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఏదేమైనా కూడా కోపంతో కానీ ఎదుటి వారి మీద ఉన్నటువంటి పంతంతో కానీ డెసిషన్స్ తీసుకున్నారు అంటే మీ చెడును మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వీలైనంత జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవాలి. వ్యాపార రీత్యా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే వ్యాపారం పరంగా కలిసొచ్చేటటువంటి కాలం కనిపిస్తుంది. వ్యాపార రీత్యా కూడా అన్ని విధాలుగా లాభదాయకంగా ఉండబోతుంది. మీ వ్యాపారంలో ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారు అంటే ఫైనాన్స్ చేస్తున్న వాళ్ళు కానీ, ఏదైనా వ్యాపారం, ఏదైనా కిరాణా షాప్ పెట్టుకున్న వాళ్ళు కానివ్వండి, ఏ వ్యాపార రంగంలో ఉన్న వారికైనా గతంలో డబ్బు పోయింది అంటే వ్యాపారం కోసం అని చెప్పి ఏదో డబ్బు ఖర్చు చేశాము, డబ్బు నిమిత్తం కూడా డబ్బు అయితే మాకు లేదు, పోయింది ఇంకా అని బాధపడుతున్న వాళ్ళకి తిరిగి ఆ డబ్బు సంపాదించగలుగుతారని చెప్పాలి. ఎందుకంటే వ్యాపారం పుంజుకుంటుంది మంచిగా, వ్యాపారరీత్యా కూడా డబ్బు అనేది సంపాదించగలుగుతారు కాబట్టి ఆర్థికంగా కూడా స్థిరంగా నిలబడగలుగుతారు. వ్యాపారం కూడా ఒక రేంజ్కి వెళ్ళడం వల్ల చాలా మంది సెటిల్ అవుతారు. వాస్తవానికి కుంభరాశి వారికి అధికంగా ఉద్యోగాల కన్నా కూడా ఈ కుంభరాశి వారిలో, అంటే అందరూ కాదు, కొంచెం మంది ఖచ్చితంగా వ్యాపారమే చేస్తూ ఉంటారు. ఎందుకంటే కుంభరాశి వారు చదువుపై ధ్యాస చాలా తక్కువ పెడతారు. ఈ రాశి వారికి చదువు అంటే అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. చదువు విషయంలో చాలా వరకు కూడా వీరికి నెగ్లిజెన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది చదువుకుని జాబ్స్ చేయడం కన్నా. అంటే ఈ రాశి వారు వారి అంతటి వారు నిలబడాలి అనుకుంటారు కానీ ఒకరి మీద ఆధారపడి ఉండాలని కానీ ఒకరి దగ్గర పని చేయాలని కానీ వీరికి ఇష్టం ఉండదు. నిజంగా ఒక విధంగా ఇది చెడు లక్షణంగానే చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఒకరి దగ్గర పని చేసిన తర్వాత మాత్రమే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది, దాని తర్వాత మన పని ఏదో మనం చేసుకోగలుగుతాం. కానీ రాశి వారు ఎప్పుడు కూడా ఒకరి కింద పని చేయకూడదు, ఎంత కష్టమైనా మనకు మనంగానే బిజినెస్ పెట్టుకోవాలి అనుకుంటారు. అయితే ఎంత కష్టమైనా కూడా బిజినెస్ పెట్టేస్తారు. కానీ వీరిలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఈ రాశి వారు బిజినెస్ పెట్టిన తర్వాత ఒకటి రెండు రోజులు ఒక నెల చూసి లాభం రావట్లేదు కదా వద్దు అని అనేసుకుంటూ ఉంటారు. ఇది చాలా చెడు అలవాటు. ఎందుకంటే ఇప్పుడు మీరు కష్టపడి బిజినెస్ పెట్టారు, అందులోంచి లాభం అనేది సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా ట్రై చేయాలి. ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తే మాత్రమే ఫలితం రానిదంటూ ఏది ఉండదని రాశి వారు నమ్మరు. ఏదైనా కూడా ఫలితం రాలేదంటే ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోదాం, ఇంకోటి ఆలోచిద్దాం, ఇంకో బిజినెస్ చేద్దాం, ఇలాంటివే ఈ రాశి వారికి అధికంగా ఉంటాయి. అలా చేయడం వల్ల మీకు సమస్యలే తప్ప ఎటువంటి మంచి ఫలితాలు కూడా ఉండవని చెప్పుకోవాలి. అధికంగా సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి తప్ప ఎటువంటి మంచి ఫలితాలు ఉండవు. కాబట్టి వ్యాపారం ఏదైనా పెట్టినా, అంటే ఇంతకు ముందు వ్యాపారం ఉన్న వాళ్ళు ఇంక ఎక్స్పీరియన్స్లో ఉంటారు కాబట్టి వారు ఏ విధంగా అయినా ముందుకు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎవరైనా విద్య పూర్తి చేసుకుని ఇంక మేము జాబ్ చేయము, మాకు వ్యాపార రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నాం, ఇంక మేము వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం, ఏదైనా కొత్తగా పెడదాం అనుకుంటున్నాం అంటే పెట్టండి. ఈ సమయం బాగుంది. ఖచ్చితంగా వ్యాపారం పరంగా కూడా మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ సొంతంగా వ్యాపారం పెట్టుకోండి. కానీ వ్యాపార జీవితం బాగుండాలి అన్న కోపం తగ్గించుకోవాలి. మీతో పాటు వ్యాపారం అంటే ఇప్పుడు ఒకరు పెట్టేసి చేసేసేది కాదు, మీతో పాటుగా వేరే వ్యక్తులు ఉండి పార్ట్నర్స్గా ఉండి చేసేటటువంటి పనులు కొన్ని ఉంటాయి. అలాంటి సమయంలో చాలా ఓపికగా ఉండాలి. ఓపిక అనేది చాలా అవసరమైనటువంటి విషయం. ఇలాంటి విషయాల్లో పార్ట్నర్తో ఏదైనా గొడవ జరిగిందంటే గొడవ పెట్టేసుకోవడం ఇలాంటివి మంచిది కాదు. కొద్దిగా జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మిగిలిన అన్ని విషయాల్లో బాగుంది కాబట్టి ఎక్కడైతే మీకు నష్టం కనిపిస్తుందో అది ఈ వీడియోలో ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఇక పెళ్లి పరంగా చూద్దాం. పెళ్లి నిమిత్తం కొన్ని ఫలితాలు అయితే బాగాలేదు. పెళ్లి పరంగా కొద్దిగా చూసుకోండి. వివాహాలు చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. ఎందుకంటే కుంభరాశి వారు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరికి వచ్చేటటువంటి వ్యక్తులు కూడా అంతే ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు రావాలి అనుకుంటారు. అది కొద్దిగా చూసుకుని అయితే చేసుకోవాలి, లేదంటే సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఈ సమయంలో ముఖ్యంగా మీకు భాగస్వామితో గొడవలు కనిపిస్తూ ఉన్నాయి, చిన్న చిన్న తగాదాలు అంతే. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రేమించినటువంటి వ్యక్తుల విషయంలో మీరు అడ్జస్ట్ అయిపోగలుగుతారు, ఎందుకంటే ఎంతో కాలం నుండి ఉన్నటువంటి బంధం కాబట్టి ఆ విషయంలో మీరు మామూలుగానే సాగిపోతుంది. ఎన్ని గొడవలు వచ్చినా కూడా ఈ రాశి వారికి ఎంతో ఇష్టమైన వ్యక్తులతో మీరు చాలా బాగా ఉంటారు. కానీ కొత్తగా పెళ్ళైన వారు, అరేంజ్డ్ మ్యారేజెస్ ముఖ్యంగా చెప్పాలంటే పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు చేసుకున్నటువంటి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే సమస్యలు అనేవి మీకు మీరు కానీ కొని తెచ్చుకున్న వారు అవుతారు. సమస్యలు అనేవి అధికంగా మీ యొక్క జీవితంలో మీరైతే చూస్తారు. కాబట్టి వీలైనంత జాగ్రత్త అనేది ఖచ్చితంగా అయితే తీసుకోండి. అలా తీసుకుని వారితో మాట్లాడే విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంకా కుంభరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయే సంఘటనల విషయానికి వచ్చినట్టయితే కనుక మీ జీవితంలో కొత్త వ్యక్తుల పరిచయం అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా జరిగిపోతుంది. వంద పర్సెంట్ కూడా ఈ సమయంలో కొత్త వ్యక్తుల పరిచయం జరుగుతుంది. లేదు కొత్త వ్యక్తులు కాదు అనుకుంటే పాత వ్యక్తులు ఎవరైతే మీరు గతంలో మేము కాదు అనుకుని వదులుకుని వెళ్ళిపోయారో వారే కొత్తగా మళ్ళీ మీకు పరిచయం అవుతారు. అంటే స్నేహితుల రూపంలో కావచ్చు, ఏదైనా కూడా మీరు ప్రేమించినటువంటి వ్యక్తిని మీరు వదిలేసుకున్నట్టయితే వారు మళ్ళీ తిరిగి స్నేహం రూపంలో మీతో కలవచ్చు, లేదంటే కొత్త వ్యక్తులు ఎవరైనా కూడా రావచ్చు. ఖచ్చితంగా వంద పర్సెంట్ అయితే ఈ రెండిట్లో ఏదో ఒకటైతే మీకు ఈ సమయంలో జరుగుతుంది. వారి యొక్క సలహాలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఏ పని చేసినా కూడా వారి యొక్క సలహాలు తీసుకున్నారు అంటే ఖచ్చితంగా అందులో లాభమే తప్ప మీకు ఎటువంటి నష్టం కూడా కనిపించడం లేదు. ఖచ్చితంగా లాభం అనేది అధికంగా మీరైతే ఎదుర్కొంటారు. వారు ఇచ్చిన ఐడియాస్ తీసుకోవాలి. కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారు ఇచ్చిన ఐడియాస్ తీసుకునే అంత ఇదిలో ఉండరు. ఎప్పుడూ కూడా వీరు అనుకున్నదే చేసేయాలి, అనుకున్నదే కరెక్ట్ అన్నటువంటి ఆలోచనలు ఉంటూ ఉంటారు ఈ రాశివారు. దీని కారణంగా సమస్యలు అధికంగా ఉంటాయి. ఇప్పుడు పరిచయం అయినటువంటి వ్యక్తులు లేదా పాత వ్యక్తులు ఎవరైనా మీ జీవితంలోకి, అది కూడా మీకు తెలిసిపోతుంది కదా. పాత వ్యక్తులు ఎవరైనా వచ్చారు అంటే వారు అప్పట్లో మీ మనసు కోరుకునేవారా కాదా, ఇలా అన్నీ మీకు తెలుస్తాయి. కాబట్టి తద్వారా మీరైతే డెసిషన్స్ తీసుకోండి. చూస్తారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, విశేషాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ కుంభరాశి వారు ఉంటే వీడియో షేర్ చేయండి. ఓం నమః శివాయ.